Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీకి సంబంధించి మనకేంటంటే సీఎం చంద్రబాబు నాయుడు కొన్ని కీలక ప్రకటనలు అయితే జారీ చేశారండి. అయితే పెన్షన్లకు సంబంధించి మీకైతే జూలై ఒకటో తేదీన అయితే పంపిణీ చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే మనకు పెన్షన్ల పంపిణీలో తప్పనిసరిగా ఏంటంటే మనకు పెన్షన్ల పంపిణీ మనకు ఇవి తీసుకోకుండా అయితే వీరికి వీరి దగ్గర అయితే సంతకం అయితే పెట్టుకోకండి. తప్పనిసరిగా ఇవి తీసుకొని వారికి పెన్షన్ అయితే పంపిణీ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. వీరికి మాత్రం బ్యాంక్ అకౌంట్లో అయితే వేసే ఛాన్స్ అయితే చాలా వరకు అయితే ఉందండి. సో దీనికి సంబంధించి పెన్షన్తో పాటు ఇవన్నీ కూడా అయితే పంపిణీ అయితే చేస్తారు. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. మన యొక్క ఏపీలో పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వస్తే కనుక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకు నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకు పెన్షన్ల పంపిణీ అనేది మనకు ఫస్ట్ జూలై ఒకటో తేదీన అయితే స్టార్ట్ చేయబోతున్నారు. అయితే ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఇప్పుడిప్పుడే సీఎం చంద్రబాబు నాయుడు గారు కొన్ని కీలక ప్రకటనలు అయితే చేశారు. అయితే మనకు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించాలి కాబట్టి ఇక్కడ నేను స్టిక్ చేస్తాను చూడండి. జూలై ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఇంటింటికి వెళ్ళి పూర్తి చేయాల్సి అయితే ఉంటుంది. అవసరమైతే రెండు రోజుల వరకు ఈ పెన్షన్ల పంపిణీ అయితే కొనసాగించాలి అని చెప్పేసి చెబుతున్నారు. అయితే పెన్షన్ల పంపిణీకి సంబంధించి అధికారులు మీ ఇళ్ళకైతే వస్తారండి. ఎవరో కాదండి, సచివాలయ ఎంప్లాయీస్ ఉంటారు, లేదంటే కనుక గవర్నమెంట్ టీచర్స్ ఉంటారు, అలా లేదంటే కనుక అంగన్వాడీ కార్యకర్తలు అయితే ఉంటారు. సో వీళ్ళు మీ ఇళ్ళకైతే వస్తారు. సో వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మీ దగ్గర ఆధార్ బయోమెట్రిక్ ఆధారు బయోమెట్రిక్ అనేది అడుగుతారు. ఫేషియల్ ఫేషియల్ ఐరిష్ అంటే ఎవరైతే వేలిముద్రలు పని చేయ చేస్తా చేయవు కదా, సో వారికి క్రా స్క్రాచెస్ రావడం, సో దీని కారణంగా వేలిముద్రలు పనిచేయవు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఐరిష్ సహకారంతో వారికి పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆర్బీఎస్ ఆర్బీఐఎస్ ఐడెంటిఫికేషన్ ఆధారంగా పెన్షన్ సొమ్మును అయితే వారు పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ సర్టిఫికేట్ కూడా అయితే జారీ చేసే చేయాలి అని చెప్పేసి కూడా అయితే ఇక్కడ నీరబ్ మనకు కుమార్ ప్రసాద్ గారు అయితే ప్రకటించారు. అలాగే ఇంకొక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్టిక్ చేస్తాను చూడండి. సో ఇక్కడ మనకు పెన్షన్ నగదుకు సంబంధించి అంటే మనకు జూలై ఒకటో తేదీన పెన్షన్ నగదు పంపిణీ చేసేటప్పుడు సో ఏంటంటే రసీదు పెన్షన్ నగదు రసీదు అనేది వాళ్ళు తీసుకోవాలి అని చెప్పేసి, అలాగే పెన్షన్ పంపిణీ ధృవపత్రం కూడా అయితే తీసుకోవాలని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మనకు పెన్షన్ నగదు ఇందులో పెన్షన్దారుని యొక్క సంతకము వేలిముద్ర తీసుకొని పెన్షన్ పంపిణీ చేసిన సచివాలయ సిబ్బంది కలెక్ట్ చేసుకొని పెన్షన్ పంపిణీ పూర్తి అయిన తర్వాత వెల్ఫేర్ ఎడ్యుకేషనల్ అసిస్టెంట్కి సబ్మిట్ చేయాలంటండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి పెన్షన్ పంపిణీ ధృవపత్రము ఇందులో చెల్లించిన వారి యొక్క సంతకము దగ్గర పెన్షన్ పంపిణీ చేసిన సచివాలయ ఉద్యోగి సంతకం చేసి ధృవపత్రాన్ని పెన్షన్దారులకు అందించవలెను. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మీకు పెన్షన్ ఇచ్చినా కానీ మీకు ఏంటంటే ఈ విధంగా మేము అందించాము అని చెప్పేసి మీకు ఒక రసీదు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి.
సో ఈ ఈ ధృవపత్రం ఇస్తే కనుక మీకు పెన్షన్ అందినట్టు. అలాగే పెన్షన్ నగదు రసీదు కూడా మనకు వెల్ఫేర్ ఎడ్యుకేషన్ వారికి కూడా అయితే సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఆ రసీదులు కూడా మనకు ఇక్కడ మీకు ఉన్నాయి చూడండి పైన, సచివాలయంలో మనకు ఏ ఫైల్ చేయవలసిన రసీదు, అలాగే పెన్షన్ దారునికి మీకు అందించేటటువంటి రసీదు. సో ఈ విధంగా మీకు రసీదులు అయితే అందిస్తారు. ఈ విధంగా మనకు పెన్షన్ కొత్త కార్డులు కూడా, పెన్షన్ ఐడి కొత్త కార్డులు కూడా పంపిణీ అయితే చేస్తారండి. సో ఏడు వేల రూపాయలు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.